నేను ఒక మాస్గా చెప్పాలంటే, నేను ఒక మాస్ నేను చెప్పాలంటే ఈరోజు కర్నూలు జిల్లా తీసుకుందాం, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుందాం. నా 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 అనే పదానికి ఎక్కడ కూడా నాకు న్యాయం జరగలేదనేది నేను అనుకుంటున్నాను. ఎందుకని చెప్పేసి ఎవరైనా అడగచ్చు క్వశ్చన్, నా నా అనే పదానికి న్యాయం జరగలేదనేది. ఈరోజు కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి జిల్లాలో. ఆ ఉమ్మడి జిల్లాలో న్యాయం ఎవరు జరిగింది అనేది మీరే ప్రశ్నించుకోండి. ఈరోజు 14 నియోజకవర్గంలో ఒక ముస్లిమ్స్, ఇద్దరు ఎస్సీలు, ఒక బీసీ. నా భాషలో చెప్పాలంటే ఇలాగా చెప్పచ్చు, పెత్తందారులు పెద్దలు భాషలో చెప్పాలంటే అది కూడా చెప్పాలంటే చెప్తాను, చెప్పమంటావా? పెద్దలు మా నియోజకవర్గం ఇప్పుడు కర్నూలు జిల్లాలో అంటే రాయలసీమలో మాస్ జిల్లాలు పల్లె భాషలో చెప్పాలంటే పెద్దలు మాట్లాడుకునే తీరు, బీసీలు కాదు ఎస్సీలు కాదు మాట్లాడుకునే తీరులో పెద్దలంటే కొంతమంది ఈ చిన్న కులాలని చూసేవాళ్ళు పెద్దలు ఏమంటారంటే, కర్నూలు జిల్లాలో ఎవడు తీసేసినాడప్ప పదవులు అంటే, నేను స్పష్టంగా ఇప్పుడు చెప్తున్నా, ఒక బోయండి తీసేసినాడు, ఒక తురుకోళ్ళు తీసినారు, ఇద్దరు ఎస్సీలు తీసినారు, మాదిగోళ్ళు తీసినారు అనే భావన మాట్లాడతారు పెద్దలు. మాటలు మాట్లాడు, నేను కాదు మాట్లాడేది. పెద్దందారులు పెద్దలు ఉన్నారే నియోజకవర్గ అగ్గక్క ప్రజలు, వాళ్ళు మాట్లాడుకుంటారు. ఈ చిన్న కులాలు పేరు కులాలతో పిలుస్తుంటారు వాళ్ళు. ఆ రకంగా నేను చెప్తున్నాను. ఆ బాధ్యత నా అనే పదానికి ఇక్కడ చెప్పాలంటే 11 నియోజకవర్గాల్లో యాస్టీజ్ ఉన్నవి, ఆ 4 నియోజకవర్గాల్లో అన్యాయం జరిగిందని చెప్పి నేను స్పష్టంగా చెప్పగలను.
ఆ మిగిలిన కాన్స్టిట్యున్సీలోని ఒకే క్యాస్టా తీయనివి?
ఒకటే సమానంగా మీరు నన్ను అడగద్దండి, మీరు మీడియా సోదరులకి మీరు అందరికీ తెలుసు. మరి నన్ను ప్రశ్నిస్తే అది మంచిది కాదు, మీరే తెలుసుకోవాలా. మీరే తెలుసుకొని మీరు ఉన్నింది నేను చెప్పిన విషయాలను వక్రీకరించుకోకున్నట్లు స్పష్టంగా నేను ఏం చెప్తున్నా సూటిగా మీరు చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా మీడియా సోదరులకు నేను కోరుకుంటున్నాను.
జగన్ ఒక జీసస్ ఒక అల్లా అంటూ మీరే పొగిడారు, ఎలా విడిపోతున్నారు?
సరే, ఇది కూడా మంచి క్వశ్చనే. ఆ రోజుల్లో నేను 2019 ఎన్నికల్లో నేను మంత్రి పదవి అయిన తర్వాత 2022 వరకు కూడా నేను ఆయన్ని అలాగే చూశాను. మీరు ఏం చెప్పారో అదే పదానికి చూశాను. కానీ 22 తర్వాత ఆయన 22 తర్వాత ఒక శిల్పిగా మారిపోయినాడు. శిల్పి అంటే మీకు తెలుస్తుందా? ఇప్పుడు గుడిలో దేవాలయాల్లోన ఒక విగ్రహంలాగా మారిపోయినాడు, శిల్పంగా మారిపోయినాడు. ఆ శిల్పానికి 22 నుంచి పదాలు రావు. ఆ శిల్పాలకి ఆ శిల్పానికి పూజారులు ఉంటారే, పూజారులు ఇద్దరు పూజారులు ఉన్నారు. ఇద్దరు పూజారులను మీరు అడుగుతారా? నేనే చెప్పంటావా? ఇద్దరు పూజారులు, dhananjayareddy అయితేనేమి, sajjalaramakrishnareddy అయితేనేమి, ఇద్దరు పూజారులు. ఆ శిల్పికి విగ్రహం వెనక్కి పోయేసి వాయిస్ ఇస్తుంటారు. ఆ వాయిస్లో ఏమొస్తుందో అది ఆ శిల్ప నుంచి బ్యాక్ సైడ్ నుంచి ఆయనే మాట్లాడే తీరంగా, శిల్పనే మాట్లాడే తీరంగా ఆ ఇద్దరు ఇస్తారు. వాళ్ళే పూజారులు ఇద్దరు. ఆ పూజారులు ఎలా అంటే వారసత్వంగా ఆ పూజారులకి కొడుకులకి న్యాయం చేస్తారు కానీ భక్తాదులకి న్యాయం చేయరని నేను స్పష్టంగా చెప్పగలను. ఇది మీరు ఏ రకంగా మీరు వివరించి రాస్తారో రాసుకోండి. ఏ పూజారైనా వారి వారసత్వానికి వాళ్ళ కొడుకులకే పెద్దపీట వేస్తారు కానీ భక్తాదులకి పెద్దపీట వేయరు అనేది ఈ సందర్భంగా నేను వివరంగా నేను చెప్పగలను. అది ఏ రకంగా రాసుకుంటారో మీ ఇష్టం, మీరు రాసుకోవచ్చు.
అంటే వాళ్ళిద్దరు షాడో సీఎం లేకపోతే సీఎం
ఎవరు సార్ పేర్లు ఒకసారి? పేర్లు ఎవరు సార్? ఎవరు సార్? ఎవరు సార్ పేర్లు?
వారసులు ఎవరు సార్?
పూజారులు.
పూజారులు వారసులు కాదు, ఆ విగ్రహానికి పూజారులు ఉంటారే, ఆ పూజారులు sajjalaramakrishnareddy గారు, dhananjayareddy గారు పూజారులు.
వారి వారసులు అని కూడా అన్నారు కదా.
వారు వారసులు అంటే కావచ్చు, వారు వారసులు వాళ్ళకి ఉన్నారే పక్కలో. ఇప్పుడు sajjalaramakrishnareddy, dhananjayareddy అన్నప్పుడు వాళ్ళ వారసులు ఉన్నారు కదా, పక్క పక్కల నియోజకవర్గాల్లో వారసులు ఉండొచ్చు. ఒకవేళ చెప్పాలంటే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఉండొచ్చు చూడు, వారసులు. ఇంకా వారసులు అంటే మీరే రాసుకోవచ్చు. నేను నా నోటంటే మరి ఎందుకు చెప్పాలా? నేను ఇంత స్పష్టంగా చెప్పినా కూడా మీ మీడియా సోదరికి కొంచెం దొరికితేనే మీరు వివరించి వివరించి రాస్తారు కాబట్టి
అంటే వాళ్ళిద్దరి చేతుల్లోనే ఆడుతున్నాడు సీఎం.
కానీ మీ చేతితో మీరు
సీఎం కూడా అంటున్నారంటే ఆ షిఫ్టింగ్ వల్ల ప్రాబ్లం అంటారా?
వారసులు అంటే చాలా అర్థాలు వస్తాయి సార్.
అర్థాలు ఎట్లా వస్తున్నాయి నాకు చెప్పండి.
అంటే సొంత పిల్లలన్నా లేకపోతే
సొంత పిల్లలే అని అనుకోండి, నేను సొంత పిల్లలే అనుకోండి. ఇప్పుడు పూజారులకి సొంత పిల్లలు అంటారా, వేరే పరాయి భక్తాదుల పిల్లలు అంటారా చెప్పండి? నేను ఒక భక్తుణ్ణి, నాకు న్యాయం జరగలే. ఆడ ఉన్న పూజారులకే న్యాయం జరుగుతుంది, పూజారుల కొడుకులకే వారసత్వానికే న్యాయం జరుగుతుందని నేను చెప్పగలను.
సరే, ఈ సీటు
సజ్జల గారు అబ్బాయి ఏమి, ఆయన ఏమి రాజకీయాల్లో లేరు కదా సార్?
అబ్బాయి అంటే అబ్బాయి కాదండి, మీరు అబ్బాయి అంటే ఆయన సొంత పిల్లలుగా చెప్పేది, ఆ వర్గానికి చెందిన వాళ్ళని చెప్పుకోవచ్చు. మరి చెప్పాలా
రెడ్డి సామాజిక వర్గానికి.
అనుకోవచ్చు.
ఓన్లీ ఆ కమ్యూనిటీ మాత్రమే ఇంపార్టెన్స్.
సీటు విషయమేనా లేకపోతే పర్సనల్ ఏదైనా అవమానం జరిగిందా మీకు? మిమ్మల్ని ఏమైనా అన్నారా?
నాకు పర్సనల్ విషయం అనుమానం అంటే, నేను దాదాపుగా 5 సంవత్సరాలు ఎంపీ మంత్రి పదవిగా ఉన్నప్పుడు కూడా నా నియోజకవర్గానికి పోలిస్తే రాయలసీమలోనూ ఒక డోన్ నియోజకవర్గానికి ఒక మంత్రి, ఆలూరు నియోజకవర్గానికి ఒక మంత్రిగా నేను ఒక జిల్లాలో మంత్రులుగా ఉన్నాము. ఆయన నియోజకవర్గం అభివృద్ధి చెందింది, నా నియోజకవర్గం అభివృద్ధి చెందా. ఈరోజు నేను 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరుగుతుంది. నా నియోజక ప్రజలు కూడా ఎక్కడున్నా ఎక్కడ అభివృద్ధి జరగలేదనే పదానికి అర్థం ఉంది. అక్కడ డోన్లో అభివృద్ధి జరుగుతుంది కదా, ఆయన మంత్రి నువ్వు మంత్రి అయినప్పుడు నాకు ఒక్క బిల్లు కూడా కాకోకుండా.